వాస్తవంగా జరిగింది అధ్యక్ష అన్నాడు బీసీ రిజర్వేషన్ల విషయంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఏం చేసింది అధ్యక్ష ఆ రోజు మేము మరి రెండు వేల సరిగ్గా ఇది చెప్తాను సార్ ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ డి సిక్స్ డి సిక్స్ ప్రకారం బీసీ రిజర్వేషన్లు రాష్ట్రాలే ఇచ్చుకోవచ్చు అని చెప్పి మాకు ఆదేశాలు మేము ఇచ్చాం వచ్చినాయి అధ్యక్ష వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారి ప్రభుత్వం అన్నాడు ఉంటే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే దాన్ని అనుసరించే మనం కొత్త పంచాయతీరాజ్ చట్టం తెచ్చాము స్థానిక సంస్థల్లో మొదలు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా కల్పించుకున్నాం జివో నెంబర్ త్రీ సిక్స్ ఆ రోజు ప్రభుత్వం ప్రభుత్వంలో కూడా ఉంటాయి చూసుకోండి త్రీ నైన్టీ సిక్స్ ఇచ్చారు అధ్యక్ష కేసీఆర్ గారి ప్రభుత్వం రిజర్వేషన్ కల్పిస్తుంది అయితే వెంటనే ఇక్కడ నేను ఈ విషయం వాస్తవంగా చెప్పొద్దనుకున్నాను అధ్యక్ష కానీ చెప్పక తప్పట్లేదు ముఖ్యమంత్రి గారు మరి సభ్యులను రాష్ట్రానికి తప్పదో పట్టించినప్పుడు చెప్పక తప్పదు వెంటనే ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో జీవో నెంబర్ త్రీ నైన్టీ సిక్స్ ఇచ్చి ఆ రోజు బలహీన వర్గాల బిడ్డలకు మనం న్యాయం చేసే ప్రయత్నం చేస్తే స్థానిక సంస్థల్లో ఒక గోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అధ్యక్ష హైకోర్టు పోయారు దీన్ని అడ్డుకున్నారు అధ్యక్ష ఎవరు అధ్యక్ష గోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి సన్నిహిత బంధువు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన పోయి ఆ రోజు కోర్టుకు పోయి అడ్డుకున్నారు అధ్యక్ష అడ్డుకోవడం వల్లనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్వాహం వల్లనే జరిగింది సీఎం గారు కనుక రాజకీయ పరమైన అంశాలు మాట్లాడకపోతే మాకు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు సభ దృష్టికి సభ్యుల దృష్టికి రాష్ట్ర ప్రజల దృష్టికి వాస్తవాలు చెప్పాలి కాబట్టి నేను చెప్పాను కానీ మాకు వేరే ఉద్దేశాలు లేవద్దా సంపూర్ణంగా ఈ బిల్లును స్వాగతిస్తున్నాం సహకరిస్తున్నాం కాదు సలహాలు కూడా ఇస్తున్నాం స్వీకరిస్తారా లేదా మీ విఘ్నత నేను ఏం చేయగలిగేది ఏమీ లేదు కానీ వాస్తవాలు చెప్పాలి కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో మేము జీవో తెచ్చిన మాట వాస్తవం బలహీన వర్గాలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని సంకల్పించి జీవో నంబర్ మూడు వందల తొంభై ఆరు తెచ్చిన మాట వాస్తవం గోపాల్ రెడ్డి అనే నాయకుడు అడ్డుకున్న మాట వాస్తవం వారు ముఖ్యమంత్రి గారికి దగ్గరికి బంధువు అన్నమాట వాస్తవం మహబూబ్ నగర్ జిల్లా అనేది వాస్తవం అందులో నేనే తప్పు చెప్పట్లేదు వగ్రీకరించట్లేదు